పాటు టాప్ ఎంఎన్సీలలో ఉద్యోగ అవకాశాలు. కేవలం త్రీ మంత్స్ కోచింగ్ తో పాటు placement assistance. For details R K Global Business School, Dilsukhnagar, nine five zero double two double five triple.
Kakinada జిల్లా పెద్దపూడి మండలంలోని శ్రీ సూర్యనారాయణ స్వామి ఆలయంలో రధసప్తమి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. తెల్లవారుజామున స్వామివారికి మూల విరాట్కు పాలు పంచద్రవ్యాలతో అభిషేకాలు నిర్వహించారు. అనంతరం స్వామివారు విశిష్ట అలంకరణలతో భక్తులకు దర్శనమివ్వగా పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. మధ్యాహ్నం ఒంటి గంటకు స్వామివారి రథోత్సవం, గ్రామోత్సవం ఉంటుందని ఆలయ అర్చకులు రేజేటి వెంకట నరసింహాచార్యులు తెలిపారు.
ఓం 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 కేశవాయ నారాయణాయ మాధవాయ తీర్థరాజం కేయూరంగముత్సవాభాం దర్శయామి పద్మినీ ఛాయాం షాహం సంజ్ఞాసమేత.
మామిడాడ శ్రీ సూర్యనారాయణ స్వామి దేవస్థానం యావత్ భారతదేశంలోనే శ్రీ వైష్ణవ సాంప్రదాయ రీత్యా కొనసాగుతూ ఉన్నటువంటి సూర్యనారాయణ స్వామి వారి క్షేత్రాల్లో ఇది ప్రధానమైన సూర్యక్షేత్రం. ఈ సూర్యనారాయణ స్వామి వారికి నలుగురు భార్యలు ఉషా, పద్మిని, ఛాయ, సంజ్ఞ. నలుగురు భార్యలతో కలిగినటువంటి శ్రీ వైష్ణవ సాంప్రదాయ సూర్యక్షేత్రంలో ఈరోజు ప్రాతకాలం ఉదయం మూడు గంటల నుంచి స్వామివారికి నవకలశ స్నపనాదులు, తర్వాత స్వామివారికి అరుణ సౌర పారాయణలతో ఈ యొక్క సూర్య నమస్కారాది కార్యక్రమాలు నిర్వర్తించడం జరిగింది. అనంతరం విశేష అలంకరణలు స్వామివారికి ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంట ఒంటి గంటన్నర మధ్యలో స్వామివారి యొక్క రథోత్సవం అంగరంగ వైభవంగా గ్రామ పురవీధుల్లో జరుగుతుంది. శ్రీమన్నారాయణ. మామిడాడ.